ఇందా?
రెడీ.
సర్వోన్నతుడా మా దేవా, మా తండ్రి, మా రక్షకుడా, మా గొప్ప దేవుడా, నువ్వు తండ్రి ఆదియందును వాక్యము ఉండెను, వాక్యము దేవుడు, దేవుడు మీలో ఉన్న తండ్రి. నేను తండ్రి యూట్యూబ్లో మా ప్రభు తండ్రి నీ వాక్యాలు కొన్ని ప్రజలకు అందించాలని మా ప్రభా నా తండ్రి కుమారుడు లేవి నా తండ్రి నీ కుమారుడు బెంజమిను ప్రభా మేము నింపుతున్నాం తండ్రి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగువాడు పొందును. అడిగిన వానికి తండ్రి వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఇప్పుడే నేను వాక్యం చేస్తుండగా నీ కృప నీ సన్నిధి తోడించమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. వాక్యము 5వ అధ్యాయము, కీర్తన 5వ అధ్యాయము 12 చరణాలు ఉంటాయి. సార్, పెద్దదా?
మాట్లాడే వర్రకు.
యెహోవా నా మాటలు చెవున పెట్టుము, నా ధన్యం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా అర్థని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఉదయం నా కంఠస్వరము నీకినబడు, ఉదయం నా ప్రార్థన సన్నిధి సిద్ధం చేసుకుని కాచి ఉందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కావు. చెడుల యొద్ద చోటు లేదు, డాంబికులు సన్ని నిలవలేరు. పాపము చేయని అసహ్యులు, అబద్ధమాడువారిని నశింప చేయుదు, కపటము చూపి నల్త అసహ్యులు. నేనైతే నీ కృప బట్టి నీ మందిరము ప్రవేశించెదను, నెడల భయభక్తులుగా నీ పరిశుద్ధ దిక్కు నమస్కరించెదను. ఆమేన్. దేవుడు వాక్యం దీవించును గాక. ఆమేన్. యెహోవా.